నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Rapuru బ్రాంచ్ లైబ్రరీలో గ్రంథాలయ పితామహులు పద్మశ్రీ అంకయ్య వెంకట రమణయ్య జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించిన గ్రంథాలయ అధికారి అంజయ్య. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ rapuru గ్రంథాలయ అభివృద్ధికి దాతలు అందరూ ముందుకు రావాలని, అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠకులు, సిబ్బంది శ్రీపురం రాజా, పెంచుల్ రెడ్డి, చింతకుంట రాజా, రేవూరు వరబాబు, కొప్పుల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
సార్ బయట చూడండి,
ప్రజా గ్రంథాలయ వ్యవస్థాపకులు, గ్రంథాలయ ఉద్యమ పితామహులు అయ్యంకి వెంకటరమణయ్య గారి జయంతి సందర్భంగా మన శాఖ గ్రంథాలయం rapuru నందు ఆయన పటాన్ని ఉంచి పూలమాల వేసి ఘనంగా మన పాఠకులు అందరి సమక్షంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రధానంగా మన గ్రంథాలయం 1989 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రంథాలయం ఇప్పుడు శిథిలావస్థకు చేరింది. ఇందులో అనేక మనకు కావాల్సినటువంటి కనీస అవసరాలు, సౌకర్యాలు కూడా లేవు. అందరినీ ఇక్కడ మన మండలంలో ఉన్నటువంటి ప్రముఖులకి, దాతలకి నా విజ్ఞప్తి ఏంటంటే, అందరూ కూడా దాతలందరూ కూడా ముందుకొచ్చి మన ప్రజా గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరిని కలిసి, మండలంలో ఉన్నటువంటి ప్రముఖుల్ని, దాతల్ని కలిసి మన గ్రంథాలయాన్ని, ప్రజా గ్రంథాలయాన్ని అందరికీ అన్ని సౌకర్యాలతో అందుబాటులో తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, దీనికి మీడియా ప్రతినిధులు, పత్రికా ప్రతినిధులు, అదేవిధంగా పాఠకులు, మండల నాయకులు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు మరొకసారి అయ్యంకి వెంకటరమణయ్య గారి కృషిని మనం ఘనంగా నివాళులర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నా పేరు అంజయ్య. నేను కొత్తగా వెంకటగిరి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. అందరి సహకారంతో మన ప్రజా గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసుకోవడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.